Hi viewers, welcome back to our channel Lathika stories. మీకు కనుక నా స్టోరీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. కొత్తగా ఎవరైనా స్టోరీ చూసినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఈరోజు స్టోరీ ఇష్టం లేని పెళ్ళి. అత్తయ్య, ఈరోజే కదా చివరి రోజు నాకు ఈ ఇంట్లో, రేపటి నుంచి నేను మీకెవరికి కనిపించకూడదు కదా అంటూ ఏడుస్తూ లలిత గారిని పట్టుకుని ఏడుస్తుంది స్నేహ. స్నేహ ఏడుపు చూసి లలిత గారికి కూడా చాలా బాధ వేస్తుంది. కానీ ఆమె కూడా ఏమీ చేయలేని పరిస్థితి నెలకొంది. ఏడోకు స్నేహ, వాడి మనసు మార్చే ప్రయత్నం నేను చేస్తాను, తప్పకుండా మిమ్మల్ని కలుపుతాను. నువ్వు మా ఇంటి కోడలివి, నిన్నెందుకు బయటకు పంపుతాము? ఏం చేసైనా మీ ఇద్దరు కలిసి ఉండేలా చేసే బాధ్యత నాది తల్లి, నువ్వు బాధపడకు స్నేహ అని చెప్తారు లలిత గారు. స్నేహ, లేదత్తయ్య, మీరెన్ని చెప్పినా ఆయన మనసు మారదు. పెళ్ళికి ముందే చెప్పారు కదా 7 నెలలు మాత్రమే భార్యగాని, అప్పుడు నా కుటుంబం కోసం తల వంచాను. ఈ 7 నెలల్లో రాని మార్పు ఇప్పుడు ఎలా వస్తుంది అత్తయ్య? లలిత గారు, వస్తుంది స్నేహ, ఎదురు చూడు, సమయం అన్నిటినీ మారుస్తుంది. సిద్ధు మంచివాడు కాకపోవచ్చు, కానీ దుర్మార్గుడైతే కాదు కదమ్మా. దానికి స్నేహ, నిజంగా ఆయనలో మార్పు వస్తే నాకు అంతకంటే ఆనందం ఇంకొకటి లేదత్తయ్య అని చెప్తుంది. లలిత గారు, ఓకే వెళ్ళు స్నేహ, వాడు వచ్చే టైం అయింది కదా, ఏం మాట్లాడతాడో విను, నీ సాయశక్తులా నువ్వు ట్రై చేయి, మిగతాది నేను చూసుకుంటాను. అలాగే అత్తయ్య అంటూ స్నేహ తన గదిలో కూర్చొని వాళ్ళ పెళ్లి ఫోటోలు చూస్తూ ఏడుస్తూ ఉంది. అప్పుడే గదిలోకి వచ్చిన సిద్ధు అది చూసి అతని కళ్ళు ఎర్రగా మారిపోయాయి.
అది గమనించని స్నేహ బాధగా ఆ ఫోటోలను చూస్తూ అలాగే నిద్రపోయింది. సిద్ధు వెంటనే తలుపు గట్టిగా శబ్దం వచ్చేలా తన్నాడు. వెంటనే ఉలిక్కిపడి లేచి ఎదురుగా ఉన్న తన భర్తను చూసి భయపడింది. ఈ చూపుకి అర్థమేంటి? నేను ఇంకా వెళ్లకుండా ఇక్కడే ఉన్నానా అని అనుకుంది మనసులో. వెంటనే పైకి లేచి బయటికి వెళ్తున్న స్నేహను ఆగు అన్నట్టు చెయ్యి అడ్డం పెట్టి, సిద్ధు నువ్వింకా ఇక్కడ ఎందుకున్నావు అని గట్టిగా అడిగాడు. స్నేహ, మీతో కొంచెం మాట్లాడిన తర్వాత వెళ్ళాలని ఎదురు చూస్తున్నాను. ఏం మాట్లాడాలి? మాట్లాడడానికి ఇంకేముంది? స్నేహ, కొంచెం నేను చెప్పేది వినండి అంటూ ఉండగానే, నువ్వేమీ చెప్పాల్సిన అవసరం లేదు, నాకు ఈ పెళ్ళి, పిల్లలు, కుటుంబం ఇవన్నీ వద్దు, నాకు నేను చాలు, దయచేసి వెళ్ళిపో నా లైఫ్ నుంచి అని అంటాడు సిద్ధు. ఎంత చెప్పినా ఏం చెప్పినా వినిపించుకోడు అని అర్థమైన స్నేహ అక్కడి నుంచి బయటికి వెళ్ళడానికి కదులుతుంది. అంతే, ఒక్కసారిగా ఆమె చేయి పట్టుకుని వెనక్కి లాగి కౌగిలించుకుంటాడు సిద్ధు. అలా చేస్తాడని ఊహించని స్నేహ షాక్లోనే ఉంటుంది. కాసేపటికి వదిలి, సారీ, నేను కావాలని చేయలేదు, నాన్నగారు అటు సైడు వెళ్ళడం చూశాను, మన మాటలు ఆయన విన్నారేమో అని ఇలా చేయాల్సి వచ్చింది, ఇంక పో అని అన్నాడు సిద్ధు. నువ్వు ఎప్పటికీ మారవు అని అనుకుని ఆ గది నుండి బయటకు వచ్చింది స్నేహ. కింద తన కోసం కూర్చుని ఉన్న మావయ్య గారిని చూసి కొంచెం టెన్షన్ పడింది. మావయ్య గారు ఎందుకు అలా చూస్తున్నారు అని మనసులో అనుకుని దగ్గరకు వెళ్ళి, ఏమైనా కావాలా మావయ్య గారు అని అడుగుతుంది. ఆయన, ఏమొద్దు స్నేహ, నీకు సిద్ధుకి ఏమైనా మనస్పర్ధలు ఉన్నాయా అని అడుగుతారు. ఎందుకు మావయ్య గారు ఇలా అడుగుతున్నారు అని అనుకుంటూ, అదేం లేదు మావయ్య అని అంటుంది. ఓకే అమ్మా, ఏమున్నా మీరు మీరే సర్దుకోవాలి తల్లి, వాడిని భోజనానికి రమ్మని చెప్పు.
ఓకే మావయ్య అని చెప్పి మళ్ళీ గదిలోకి వెళ్తుంది. అప్పుడే సిద్ధు ఫ్రెష్ అప్ అయ్యి బయటకు వస్తాడు. ఏంటి మళ్ళీ వచ్చావు అని సూటిగా చూస్తూ అడుగుతాడు. మీకేమైనా పిచ్చా అండి? ఏం మాట్లాడుతున్నారు? కింద మావయ్య గారు మన కోసం ఎదురు చూస్తున్నారు, భోజనానికి రండి. నాకు ఆకలిగా లేదు, నేను రాను అంటాడు సిద్ధు. మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? వెళ్ళు వెళ్ళు అంటే ఎక్కడికి వెళ్ళాలండి? నేను ఈ విషయం మామగారికి తెలిస్తే ఆయన ఆరోగ్యం ఏమవ్వాలి? నన్ను పెళ్లి చేసుకుందే ఆయన కోసం అని మర్చిపోయారా? చెప్పండి, నేను వెళ్ళిపోతాను. సరే పోనీ మావయ్య గారికి ఏం సమాధానం చెప్తారు? అదైనా చెప్పండి. దానికి సిద్ధు, అదంతా నీకు అవసరం లేదు, చెప్పింది చెయ్యి చాలు అని గట్టిగా చెప్తాడు. స్నేహ, మీ ఇష్టం సిద్ధు, కానీ ఒక వారం తర్వాత నేను ఇక్కడి నుంచి వెళ్తాను. అంతవరకు నన్ను పదే పదే వెళ్ళు వెళ్ళు అని ఇబ్బంది పెట్టకండి ప్లీజ్. కోపంతో అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు సిద్ధు. ఇద్దరి మధ్య ప్రేమ లేదు, కానీ బంధం ఉంది. ఒక్కరే ఇష్టాన్ని ప్రేమను చూపిస్తే ఎదుటివారికి ఎప్పటికీ చులకనవుతారు అని స్నేహ కూడా తన ప్రేమను తనలోనే సమాధి చేసుకుంది. సిద్ధు వర్మ ఒక బిజినెస్ మ్యాన్. తల్లిదండ్రులు లలిత, గోపాల్ వర్మ. గోపాల్ గారికి ఒక ప్రమాదం జరగడం వల్ల కుటుంబం చాలా బాధపడింది. ఆయన బ్రతుకుతారో లేదో అన్న పరిస్థితుల్లో ఆయన చివరి కోరికగా సిద్ధు పెళ్లి చూడాలని కోరారు. తప్పని పరిస్థితుల్లో స్నేహాన్ని పెళ్లి చేసుకున్నాడని స్నేహ ఫ్యామిలీకి ఈ సంబంధం ఒకే అవడం వల్ల పెళ్లి చేశారు. కానీ పెళ్లికి ముందు సిద్ధు స్నేహతో మాట్లాడాడు. నేను ఈ పెళ్లి కేవలం మా నాన్నగారి కోసం మాత్రమే చేసుకుంటున్నాను. నా నుంచి నువ్వు ఏం ఆశించకూడదు. అన్నిటికీ సరే అనుకుంటే చెప్పు, లేదు అంటే లేదు. కానీ ఈ పెళ్ళికి ఒప్పుకోకపోతే మాత్రం నీకు చుక్కలు కనిపించడం ఖాయం. నాకు ఆడవాళ్ళంటేనే గిట్టదు, ఒక మా అమ్మగారు తప్ప.
అందుకే బాగా ఆలోచించుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇప్పటికే నా పెళ్ళి అవడం లేదని అమ్మ వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు అమ్మ వాళ్ళకి నచ్చిన సంబంధం, ఈ అబ్బాయి ఏమో ఇలా అంటున్నాడు. ఏం చేయాలి అని అర్థం కావడం లేదు స్నేహకి. మనిషిని చూస్తే మంచివాళ్ళలానే ఉన్నాడు, కానీ కోపిష్టి, ముక్కు మీదే ఉంటుంది కోపం. ఈ కోపాన్ని భరించాలి మా అమ్మ నాన్న కోసం, కానీ నా జీవితం నరకమవుతుందేమో అని భయంగా ఉంది అనుకుంటూ బాగా ఆలోచించి సిద్ధుని పెళ్లి చేసుకోవడానికి నిర్ణయం తీసుకుంది. పెళ్ళి చాలా సింపుల్గా చేయడానికి ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. గోపాల్ గారు అలానే హాస్పిటల్లోనే ఉన్నారు. ఇద్దరి జంట చూడముచ్చటగా ఉంది. కానీ ప్రేమ లేని మనిషితో పెళ్ళే అని ఆలోచన భారంగా ఉంది స్నేహకి. కానీ తప్పడం లేదు. తనకి తాను సర్ది చెప్పుకుంది. సిద్ధు మాట్లాడి వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళగానే తన తల్లి తండ్రి ఎంతో ఆనందంగా మంచి పెళ్లి సంబంధం కుదిరింది అమ్మాయికి అని అందరితో చెప్తూ ఉంటారు. వాళ్ళ ఆనందాన్ని పాడు చేయడం ఇష్టం లేక స్నేహ అలానే మౌనంగా ఉండిపోతుంది. ఇక తర్వాత రోజు ఉదయం హాస్పిటల్లోనే సిద్ధు వాళ్ళ నాన్నగారి ముందు పెళ్లి చేయడానికి సిద్ధంగా ఉన్నారు అందరూ. హాస్పిటల్కి చేరుకున్నారు. రెండు కుటుంబాలు పెళ్ళికి కావలసిన అన్నిటినీ సిద్ధం చేస్తున్నారు. స్నేహ కోసం సిద్ధు ఒక పట్టు చీర తెచ్చాడు. అదే కట్టుకోవాలని ఆర్డర్ వేస్తారు. స్నేహ ఆ పట్టు చీరలో చాలా అందంగా ఉంటుంది. కొద్దిసేపటికి అమ్మాయి అబ్బాయి ఇద్దరు వచ్చి పీటల మీద కూర్చున్నారు. పూజారి మంత్రాలు చదువుతున్నారు. స్నేహ తన ఆలోచనల్లో తను ఉంది. తన లోపల ఏదో తెలియని బాధ. కాసేపటికి సడన్గా స్నేహ కళ్ళు తిరిగి పక్కనే ఉన్న సిద్ధు మీద పడిపోయింది.